తులసి మొక్కను భారతీయులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అంతేకాదు భారతీయ పురాణాల్లోనూ తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానమాచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. హిందూ ధర్మంలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను ఉంటుంది. ఉదయం, సాయంత్రం తులసికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసిని భక్తితో పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని చెబుతారు. తులసి అమ్మవారికి పూజిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం తులసికి క్రమం తప్పకుండా నీటిని సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. అయితే తులసి పూజ చేయాలంటే మాత్రం స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకున్న ఆ తర్వాత తులసికి నీళ్లు పోయాలి. తులసి మొక్కు నీరు పోసిన తరువాత దానికి ప్రదక్షిణలు చేయాలి. తులసి ప్రదక్షిణ మూడు సార్లు చేయండి. స్థితిలో మీరు ప్రదక్షిణ అటువంటి పరిస్థితిలో చేసేటప్పుడు కూడా నీటిని పోయాలి. మీ ఇంట్లో ప్రదక్షిణలు చేయడానికి స్థలం లేకుంటే లేదా ప్రదక్షిణలు చేయలేని చోట మొక్క నాటితే మీరు ఉన్న స్థానంలోనే నిలబడి మూడుసార్లు నడవవచ్చు.
ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక చెంబుతో నీళ్లు, పసుపు, కుంకుమలు తీసుకొని తులసి చెట్టు వద్ద నిలుచొని ఈ విధంగా ప్రార్థించి పూజించాలి. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే బృందా బృందావని విశ్వపూజితా విశ్వపావని పుష్పసారా నందిని చ తులసి కృష్ణజీవని. ఏతన్నామాష్టకం చైవ స్తోత్రం నామార్థసంయుతం యః పఠేత్ తం చ సంపూజ్య సోస్వమేధ ఫలం లభేత్ అని తులసిని ప్రార్థించి అచ్యుతానంతగోవింద అనే మంత్రాన్ని పఠిస్తూ పూజించాలి. తరువాత క్రింది శ్లోకాన్ని ప్రార్థనా పూర్వకంగా పఠించాలి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం అని చెంబులోని నీళ్లను తులసి మొక్క మొదట్లో పోసి నమస్కరించాలి.